సహజ వనరుల సంరక్షణ సమితి సహజ వనరుల సంరక్షణ సమితి సహజ వనరుల సంరక్షణ సమితి.
జిందాబాద్ జిందాబాద్. అక్రమార్కులకు సహకరిస్తున్న అధికారులను వెంటనే, అక్రమార్కులకు సహకరిస్తున్న అధికారులను వెంటనే, సహజ వనరులను
మరి రాష్ట్రంలో ఏదైతే కుంటలు, చెరువులు అక్రమంగా మరి నిర్మిస్తున్నటువంటి సహజ వనరులకు సంబంధించినటువంటి అక్రమంగా ఆర్జిస్తూ మరి రాష్ట్రంలో నాయకులే కావచ్చు, అధికారులే కావచ్చు, మరి వీటి అక్రమ సంబంధించినటువంటి ఏదైతే ప్రాపర్టీస్ ఉన్నాయో మరి వాటిని చెరదీయాలనే పద్ధతిలో, మరి విడిపించాలనే పద్ధతిలో ఇవాళ కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం మరి హైడ్రా అనేటువంటి ఒక సంస్థ నెలకొల్పి మరి హైడ్రా సంస్థని మరి అక్రమంగా చొరబాటుదారులను అందరినీ కూడా కఠినంగా శిక్షించాలనేటువంటి ఏదైతే నిర్ణయం తీసుకొని హైడ్రా సంస్థ వెలువడదో మరి హైడ్రా సంస్థ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన హైడ్రా సంస్థని మరి సహజ సహజ వనరుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ వాటిని ఆహ్వానిస్తూ హైడ్రా సంస్థని స్వాగతిస్తూ రాష్ట్ర ప్రభుత్వ చర్యని మేము సమర్థిస్తూ మరి ఈ ప్రాంతంలో కూడా ఇవాళ హైడ్రా అనేటువంటి సంస్థ ఏదైతే ఉందో రాష్ట్ర సంబంధించినటువంటి నగరానికే పరిమితం చేయకుండా మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల అన్ని జిల్లాల వ్యాప్తంగా కూడా ఈ హైడ్రా సంబంధించినటువంటి చర్యల్ని పూనుకోవడానికి మరి రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి చర్యలు తీసుకోవాలి. అట్లానే మరి జిల్లా నుంచి కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని మరి హైడ్రా సంస్థని స్వాగతిస్తూ మరి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తన అభిప్రాయం చెప్పాల్సిందిగా మేము కలెక్టర్ గారిని మరి జిల్లా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.
ఆధ్వర్యంలో ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటీ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా వారి నాయకత్వంలో, అదేవిధంగా హైడ్రాకు సంబంధించిన సారథ్యం వహిస్తున్న ఏవి రంగనాథ్ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆక్రమణకు గురైన చెరువులు, కుంటలు, అదేవిధంగా నాలాలు, గుట్టలు వీటన్నిటినీ అన్యాక్రాంతం అవుతున్న ఈ సందర్భంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము హైడ్రా సంస్థను ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా దానికి సారథ్యంగా ఐపీఎస్ అధికారి రంగనాథ్ గారిని పెట్టడము ఈ తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి స్వాగతిస్తూ అదేవిధంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము కోరేది ఏమిటంటే, రాష్ట్రంలో కూడా ఈ హైడ్రా చేస్తున్న కార్యక్రమాలను అక్రమ కూల్చివేత అక్రమాలను కూల్చివేస్తున్న ఈ సందర్భంలో ప్రతి జిల్లా కేంద్ర జిల్లాలకు కూడా విస్తరింపజేయాలని కూడా రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఈ సిరిసిల్ల జిల్లాలో గుట్టలు కానీ, అదేవిధంగా చెరువులు, కుంటలు, నాలాలు ఆక్రమించున్న ఈ సందర్భంలో కూడా ఏదైతే ఎమ్మెల్యే వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ సందర్భం కూడా ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి తెలంగాణ సహజ వనరుల సంఘం ద్వారా కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇదే ఇలాంటి కార్యక్రమాలను హైడ్రా చేస్తున్న ఇలాంటి కార్యక్రమాలను అన్ని రాజకీయ పార్టీలు రాజకీయం చేయకుండా ఏదైతే ప్రపంచ మానవాళి మనవ మనుగడ కోసం పర్యావరణాన్ని పరిరక్షించుకోవాల్సిన మన అందరి బాధ్యత కనుక అన్ని రాజకీయ పార్టీలు వాళ్ళు స్వచ్ఛతతోటి తప్పకుండా ఇలాంటి కార్యక్రమాలకు, ఈ ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు, అదేవిధంగా రంగనాథ్ గారు నాయకత్వం వహిస్తున్న హైడ్రాకు సంపూర్ణంగా మద్దతు ఇవ్వాల్సిందిగా తెలంగాణ సహజ వనరుల పరిరక్షణ సమితి ద్వారా మేము తెల కోరుకా కోరు కోరుతూ ఉంటున్నాం. జరుగుతున్న ఈ సందర్భంలో తప్పకుండా ఇక్కడికి కూడా వెంటనే విస్తరింపజేయడంలో ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని, అదేవిధంగా కేటీ రామారావు కూడా స్థానిక ఎమ్మెల్యే గారు కూడా చొరవ తీసుకొని ఈ సిరిసిల్ల జిల్లాలో ఇలాంటి పరిస్థితులు అవాంఛనీయ పరిస్థితులు జరగకుండా వారు చొరవ తీసుకోవాలని కూడా ఈ సంఘం ద్వారా మేము కోరుతా ఉన్నాం.